మా తండ్రి గారైనటువంటి పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం 2018 సంవత్సరంలో మా స్వగ్రామమైనటువంటి కోయిలకుంట్ల తాలూకా మంగపల్లిలో 10 ఎకరాల విస్తీర్ణంలో ఆ భూమిని సొసైటీకి డొనేట్ చేసి పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఒక చిన్న హాస్పిటలు, ఒక 5 క్వార్టర్స్, కళ్యాణ మండపము అక్కడ నిర్మించడం జరిగింది. 2018 సంవత్సరం నుంచి కంటిన్యూస్గా కోవిడ్ టైంలో కూడా కొన్ని మెడిసిన్స్ను విలేజెస్కు అందజేస్తూ వచ్చాము. ఇప్పటి వరకు 49 క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. ఇది 50వ మెడికల్ క్యాంపు. సో సుమారుగా 40 నుంచి 50 గ్రామాల ప్రజలు ఆ కోయిలకుంట్ల తాలూకా చుట్టుపక్కల వారు తాడిపత్రి నుంచి యాడికి నుంచి కూడా వస్తూ ఉన్నారు. సో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, తాడిపత్రి, కోయిలకుంట్ల, ఆళ్లగడ్డ, నంద్యాల నుంచి కూడా రోగులు అక్కడికి వస్తూ ఉన్నారు, వృద్ధులు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. నెలకు పట్టేటువంటి మెడిసిన్స్ ఇస్తున్నాము. అక్కడ డాక్టర్లను పిలిపించి అక్కడ వైద్య పరీక్షలు చేస్తున్నాము. ఈసీజీ ఎక్కువ కూడా చేయించడం జరుగుతూ ఉంది. అట్లాగే బ్లడ్ టెస్ట్ కూడా చేయించడం జరుగుతూ ఉంది. షుగర్ టెస్ట్ కూడా చేయించడం జరుగుతూ ఉంది. సో బీపీ, షుగర్ ఉన్న వాళ్లకు ఒక్కొక్క నెలకు సరిపడేటువంటి మందులను ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కీళ్ళు, కాళ్ళు నొప్పులు, చర్మ వ్యాధులు, అట్లాగే గర్భిణీ స్త్రీలు, కంటి సమస్యలు ఉన్నవారు అందరికీ కూడా వీలైనంత వరకు కీళ్ళ నొప్పులు ఉన్న వారికి ఎక్కువ మెడికేషన్స్ లేకుండా 10 నుంచి 15 రోజుల వరకు మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళకు ఉపశమనం కలిగేటట్లుగా చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇక్కడ నుంచి నంద్యాల నుంచి మా Guru Raghavendra bank coaching centre, Gururaja English medium school, Guru Raghavendra mess నుంచి సుమారుగా 100 మంది స్టాఫ్ మెంబర్స్ అక్కడికి వచ్చి అక్కడ క్రమశిక్షణతో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేసి సదుపాయాలను ఇచ్చి పంపిస్తూ ఉన్నాము. అక్కడ ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో కర్నూలుకు కానీ, కడపకు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నైకి కానీ, బెంగళూరుకు కానీ వాళ్ళకి ఇబ్బందులు ఉన్నట్లయితే, ఎవరికైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అక్కడ 24 అవర్స్.